అందరికీ నమస్కారం. మా ఇంట్లో అదేటండి ఉంటే అతివృష్టి లేకపోతే అనావృష్టి. మా వారు ఏం చేశారంటే కార్తీక మాసం అంతా నాన్ వెజ్ తినలేదని మంగళవారం అయితే నాన్ వెజ్ పట్టుకొని వచ్చారు. ఒక్క రోజులో కార్తీకం అంతా తినేస్తాను అనుకున్నారో ఏమో. మా ఇంట్లో ఉండేది నలుగురమే కానీ తెచ్చిన వాటిని వాళ్ళకి నచ్చినట్లుగా వండి పెట్టడమే పెద్ద పని అయిపోతుంది. ఇక్కడ ఒకరికి చేపల పులుసు, మా అత్తయ్యకి చికెన్ తెచ్చామంటే కంపల్సరీ చేపలు అయితే మా ఇంట్లో ఉండాలి. అక్కడైతే చేపల పులుసు పెట్టేసాను. ఇక్కడైతే క్యాప్సికము ఇవన్నీ వేసేసి చికెన్ ఫ్రై జ్యూసీగా చేయమన్నాడు నా కొడుకు. వాడికైతే ఇక్కడైతే చేస్తున్నాను. ఇంక మా వారికి అనేది చికెన్ పకోడీ చేయమన్నారు. చాలా రోజులు అవుతుందంట తిని, అందుకని ఇక్కడ అనేది మ్యాగ్నేట్ చేసి ఉంచాను. సాయంత్రము వాళ్ళ ఇంటికి వచ్చే టైంలో స్నాక్స్గా ఇవైతే చికెన్ పకోడీ చేసి ఇచ్చాను. మా వారికైతే వేసాను. ఆ స్పైసెస్ ఎక్కువ లేకుండా టేస్ట్ మాత్రం చాలా బాగుందని చెప్పారు. మా బాబుకి మాత్రము దానిపైన నిమ్మకాయ పిండుకొని తింటే ఇష్టం. వాడికే కాదులే, నాకు కూడా అలానే ఇష్టం. అందుకే నిమ్మకాయ పిండేసి వాడికైతే ఇస్తున్నాను. ఇక్కడ అందులో వేసే మిరపకాయలు ఉంటాయే అవైతే ఇంకా బాగుంటాయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.